బాలు ఓల్డేజ్ హోమ్ అండి ఏమండి మొత్తం దాదాపుగా మంది యాభై ఎకరాల్లో ఉందండి ఓల్డేజ్ హోమ్ టోటల్ అన్ని రకాల స్పెషలిటీస్ ఉన్నాయండి ఆల్ వెరైటీస్ డబ్బును బట్టే అండి డబ్బులు బట్టే అండి మీరు ఫోన్లో అవన్నీ మాట్లాడితే కాదండి మీరు ఆఫీస్కి రావాలా ఓసారి విజిట్ చేయండి మా ఓల్డేజ్ హోమ్ని అన్ని రాష్ట్రాల నుంచి భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల వాళ్ళు మా ఓల్డ్ ఏజ్ అదే విధంగా కొన్ని విదేశీయులు కూడా మన దగ్గర ఉన్నారు పది పదహైదు మంది ఫోన్లో డీటెయిల్స్ చెప్పడానికి కుదరదు మీరు రెండు ఆఫీస్కి రండి సరే సరే వేరే వాళ్ళు వచ్చారు కస్టమర్లు వచ్చారు మరీ మాట్లాడతాను సార్ డోర్ ఓపెన్ చేసి రండి డోర్ ఓపెన్ చేసి సరే సరేలేండి మీరు రెండు ఆఫీస్కి రండి సార్ నమస్తే సార్ నమస్తే అండి కూర్చోండి కూర్చోలేండి కూర్చోలేదు నిదానం ఎంత వయసు డెబ్బై సార్ చూస్తుంటే అప్పుడే తెలుస్తుంది డెబ్బైని డె సంవత్సరాలు సార్ అదే నువ్వు మీది ఏజ్ హోమ్ అని చెప్పి చూశాను సార్ ఎలా తెలుసుకున్నారు మీరు యూట్యూబ్ లో చూసాను సార్ మీరు ఒక వీడియో పోయింది దాదాపు నాలుగు కోట్ల వ్యూస్ పోయింది మాది ఏజ్ హోమ్ గురించి మొత్తం షూట్ చేసినారు టోటల్ ఇక్కడ ఉన్న అందరు ఇంటర్వ్యూ కూడా తీసుకున్నారు వాళ్ళ ఛానల్ అప్లోడ్ చేసుకుంటే ఫోర్ క్రాస్ వ్యూస్ పోయింది ఇండియాలో ఏ ఓల్డేజ్ హోమ్ అన్ని యూస్ పోలే మాది పోయిందనమాట అందుకు మా ఫాదర్ సార్ రీసెంట్ గానే ఒక ఆరు నెలల క్రితం మా మదర్ కూడా ఎక్కడ మీరు పక్కన పల్లెలో ఉంటాం సార్ మా ఫ్యామిలీ అయితే నేను మా నాయన బాగా నన్ను చదివించినాడు నేను అమెరికాలో ఉన్నాను అమెరికాలో మీరు ఎన్ని సంవత్సరాలు అమెరికాలో ఓ దాదాపు ఇరవై ఏం అయింది సార్ అక్కడే ఉన్నాను ఇరవై ఏం అక్కడే ఉన్నాను ఎట్లా మీ స్టడీస్ ఎక్కడ ఎట్లా ఎక్కడ జరిగినాయి ఇక్కడ సార్ మన ఒకటో క్లాస్ నుంచి పదో క్లాస్ ఐదో క్లాస్ వరకు అనంతపురం లో హాస్టల్లో హాస్టల్లో చదివించాడు తరగతి నుంచి ఐదు వరకు ఇక్కడ అనంతపురం హాస్టల్లో చదివినాడు తర్వాత మళ్ళీ వెంటనే విజయవాడలో వేసినాడు పదో తరగతి వరకు ఆరు నుంచి పది వరకు విజయవాడ హాస్టల్లో విజయవాడ హాస్టల్లో వేసినాడు తర్వాత మళ్ళీ ఇంటర్మీడియట్ కి వచ్చి హైదరాబాద్ కి వేసినాడు హైదరాబాద్ లో టూ ఇయర్స్ అక్కడ హాస్టలే హాస్టలే అక్కడే సార్ మళ్ళీ అయిపోతానే బెంగళూరు లో బీటెక్ ఇయర్స్ అక్కడ మళ్ళీ హాస్టల్లోనే ఉన్నారు బాగా చదివించాడు ఆ ప్లేస్మెంట్ వచ్చింది వెంటనే చెన్నైలో జాబ్ వచ్చేసింది జాబ్ వస్తానే ఇంకా మా అన్న బాగా పెళ్లి చేసి ఒక జీతం తీసుకున్నాను సార్ మూడు నెలల నెలలో అట్లే అమెరికా వెళ్ళిపోయినాను సార్ అక్కడ కంపెనీలో జాబ్ వచ్చింది ఆ కంపెనీ జాబ్ వచ్చింది సార్ అక్కడ సెటిల్ అయినారు పూర్తి సెటిల్ అయిపోయినాను సార్ అక్కడ ఇబ్బంది ఏం లేదు సార్ అక్కడ అక్కడ ఏం సమస్య ఏం లేదు అమెరికాలో ఏం లేదు సార్ ఏం సమస్య ట్రంప్ గారు చాలా గానకాలు చేస్తారు అంటే ఏమి ఏం చేస్తారు లేదు సార్ నాకు గ్రీన్ కార్డ్ వచ్చేసింది ఏం కాదు కాదు భారతీయులతో గానకాలు చేయనే చేయకూడదు మీరు ట్రంప్ కార్డు భయపడినే భయపడద్దు అండి మీరు లేదు ఏమొచ్చినా మేము ఉన్నాం ఇండియాలో మీకు సపోర్ట్ గా ఏదో ఫోర్ వస్తుంది మళ్ళీ మాట్లాడదాంలే చెప్పండి అదే సార్ ఇప్పుడు మీ దగ్గర ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి మా నాన్నని ఇక్కడ ఓల్డేజ్ హోమ్ లో పెట్టిపోదాము అనుకుంటున్నా చేత కాదు మన బాలు ఓల్డేజ్ హోమ్ మొత్తం యాభై ఎకరాల్లో ఉంది ఫిఫ్టీ ఎకరా మొత్తం ఫిఫ్టీ ఎకరాస్ ఉంది మొత్తం గ్రేట్ ఈ యాభై ఎకరాల్లో పది ఎకరాలు ఒక రెండున్నర ఎకరా రెండున్నర ఎకరా మూడున్నర ఎకరా మొత్తం డివిజన్ చేసేసి కట్టేసినాం టోటల్ అదేవి డిలక్స్ రూమ్స్ డిలక్స్ రూమ్స్ ఉన్నాయి మళ్ళీ సూపర్ లగ్జరీ రూమ్లు ఉన్నాయి అవోగా రెండు వందలు మళ్ళీ ఇవి సూట్ రూమ్లు సూట్ రూమ్ రూమ్ లో సూట్ రూమ్లు దాదాపుగా అవోగా మూడు వందలు ఉన్నాయి మొత్తం పది ఎకరాల్లో కూడా రూమ్లు కట్టేసినాం ఒక పది ఎకరాలు వచ్చి గార్డెనింగ్ ఉంది గార్డెనింగ్ ఓకేనా అదే అనమాట ఇది ఎట్లా సార్ మీరు డిలక్స్ రూమ్లు అంటారు సూట్లు అంటారు పేమెంట్ ఎట్లుంటాయి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి డీలక్స్ రూమ్ అనుకోండి దానికి నెలకి ఇరవై వేలు కట్టాలి ట్వంటీ థౌజండ్ ఇరవై వేలు దాంట్లో రూమ్ ఉంటుంది ఒక మంచం ఉంటుంది బెడ్ బెడ్ ఉంటుంది ఒక ఫ్యాన్ ఉంటుంది ఫ్యాన్ ఉంటుంది ఇంకా అన్ని స్పెషలిటీస్ మా వాళ్ళు వచ్చి సర్వీస్ చేస్తుంటారు టైం టూ టైం టిఫిన్ ఇవ్వడం కానీ భోజనాలు కానీ వీలైతే టాబ్లెట్స్ ఏంటంటే చేస్తారు అది డిలక్స్ సూపర్ డిలక్స్ అనుకోండి అది మంత్లీ థర్టీ థౌజండ్ ఓకే సూపర్ డిల దాంట్లో వచ్చి కూలర్ ఉంటుంది ఫ్యాన్ ఉంటుంది రెండు ఉంటాయి కూలర్ ఉంటుంది ఫ్యాన్ రెండు ఉంటాయి బెడ్ ఉంటుంది దాంట్లో కూడా సేఫ్ మళ్ళీ టాబ్లెట్స్ కానీ మంచి సెడ్డ ఉండొచ్చు అదే కాకుండా వీళ్ళు ఇంకా పది ఎకరాలు మొత్తం గార్డెన్ ఉంది వాళ్ళ వాకింగ్ ఇంకా స్విమ్మింగ్ పూల్ కూడా అన్ని ఉన్నాయి సూపర్ ఇది సూట్లున్నాయి సూట్ సూట్లు వచ్చి నెలకు నలభై వేలు ఇదే అనుకో లక్ష కూడా తీసుకుంటారు ఏమంటే ప్రజలకు సర్వీస్ చేయాలా రెండు రోజులు రెండు పోయే వాళ్ళం పైకి ఏమైనా ఎంత కట్టుకొని పోతావా ఏమి తీసుకుని పోండి కాబట్టి అన్ని అందుబాటులో ఉన్నాయి ఇది ఇప్పుడు మనం సూట్రూమ్ అంటున్నాం కదా అక్కడ ఒక ఫ్యాన్ ఉంటుంది ఒక కూలర్ ఉంటుంది ఏసీ ఉంటుంది డబుల్ కార్డ్ మంచం ఉంటుంది టీ పాయి ఉంటుంది న్యూస్ పేపర్లు మళ్ళీ అన్ని న్యూస్ పేపర్లు రెండు తెలుగు ఒకటి ఇంగ్లీష్ అవి కూడా తెచ్చిపెట్టంట అనమాట పర్లేదు అయితే సార్ మళ్ళీ జాయిన్ చేయాలి అని మీరు ఇది సూట్ ఏ చేయండి సార్ లేదు చేయండి ఫార్టీ థౌసండ్ నేను పే చేస్తాను చేస్తారా ఫోన్ పే ద్వారా ఆన్లైన్ లో పంపించేస్తాను అండి కావాలంటే మీకు రూట్ రూమే చేద్దా సూట్ రూమ్ లో మంచి స్పెషాలిటీస్ ఉన్నాయి టైమ్ లో టాబ్లెట్స్ గానీ వాళ్ళకి ఏమైనా రాయి రాయి ముద్ద ఎందుకు రాయి మొత్తం అన్ని కూడా ఉన్నాయి జాయిన్ చేస్తారా జాయిన్ చేస్తాను నాలుగు లక్షలు వచ్చి డిపాజిట్ కట్టాలా మంత్లీ ఫార్టీ థౌసండ్ నాలుగు లక్షలు అంటే వాళ్ళకి ఏదైనా హెల్త్ పెద్ద వచ్చినాయి అనుకోండి ఫోర్ లాక్స్ నుంచి ఖర్చు చేస్తాం ఏదన్నా మిగిలింది అనుకోండి అమౌంట్ మీకు రీఫండ్ చేస్తాం ఒకవేళ మా ఓల్డ్ బయటికి తీసుకెళ్తారు కదా మొత్తం ఉందో మీకు మేము రీఫండ్ చేస్తాం అనమాట మిగిలిన డబ్బులు జరగబోదు ఒకవేళ ఏదన్నా రిస్క్ అయితే అవును మీ బాలుల్డ్ ఏజ్ హోమ్ లో మేము అందుబాటులో ఉన్నాం కదా అంటే మరణిస్తేనా ఓకే ఓకే అప్పుడు ఎలా చేస్తారు అవునా ఇప్పుడు మన పది ఎకరాలు ఉంది కదా మొత్తం బాలు ఓల్ హోమ్ లో యాభై ఎకరాలు అందులో పది ఎకరాలు వచ్చి ఓన్లీ స్పెషల్ అని పెట్టాం బరలు కావద్దు మే వాళ్ళు వాళ్ళు తల్లిదన్న వాళ్ళ పిల్లలంతా ఎవరు ఆస్ట్రేలియా న్యూజిలాండ్ అమెరికా ఇల్లే ఉండేది అంతా ఎక్కువగా వాళ్ళు వేల మరణిస్తే రావచ్చు రావచ్చు పది మందికి ఒకరు వస్తున్నారు తొమ్మిది మంది ఏం చేస్తాను ఫోన్ లోనే మేము లేండి అమౌంట్ ఎంతో చెప్పండి మేము ఫోన్ పే చేసేస్తాము లేదా బ్యాంక్ లె క్రెడిట్ చేస్తాం మొత్తం పది ఎకరాలు శ్మశానం కదా ఆ శ్మశానం మళ్ళీ ఐదు భాగాలు చేసినాం ఐదు భాగాలు రెండు ఎకరాలు రెండు ఎకరాలు రెండు ఎకరాలు రెండు ఎకరాలు అని ఐదు భాగాలు ఓకే ఆ ఐదు భాగాల్లో మనం దాదాపుగా యాభై వేల రూపాయల నుంచి యాభై లక్షల వరకు ఉన్నాయి అంటే దహ మన సంస్కారాలు అంతిమ సంస్కారాలు చేయాలి కదా కొంతమంది ఏమంటారు మా డబ్బులు లేవు యాభై వేలు తీసుకుంటాం అంటారు యాభై వేలు అనుకోండి అనుకో మా టెండర్లు వస్తారు వర్కర్లు ఎత్తుకొని పోతారు ఇద్దరు వచ్చి వాడు గుంతతో వింటాం రెండు ఎకరాలు వాడు పడేస్తారు మట్టి కప్పేసి రాళ్ళు పెడతారు అది యాభై వేలు అయిపోతుంది కొంతమంది అట్లా కాదు పది లక్షలు అనుకోండి పది లక్షలు అంటే ఒక పది మంది వస్తారు ఆడలు పది మంది మగోళ్ళు పది మంది ఏడవడాడు పూల వాళ్ళు మావే అన్ని మావే వాళ్ళకు ఒక పాలరాతితో బాగా ఒక సమాధి కట్టేసి ఆ టైప్ ఒకటి లేదు మేము యాభై లక్షలు అనుకోండి అది పెద్దది అదే పని ఐస్ సెంట్లు పెట్టాలి ఐస్ సెంట్లు ఐస్ సెంట్ లో మేము బాగా అన్ని కార్యక్రమాలు ఆడోళ్ళకి యాభై మంది మగవాళ్ళు యాభై మంది పూలు మాల కూడా భయంకరంగా బెంగళూరు నుంచి తెప్పిస్తాం పూలన్నీ వేసేసి వాళ్ళే ఏడుస్తారు అనమాట మనకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మీకు ఏది కావాలంటే అది అప్పుడు ఏదో జరుపుకోవడం జరిగితే ఫోన్ చేస్తాం వీలైతే రండి వస్తాము ఇంకా మేము అమెరికాలో ఉన్నాం రాలేము లేదు ఫ్లైట్ టికెట్లే దాదాపు మూడు నాలుగు లక్షలు కావాలా అంత డబ్బు ఊరికే వేస్ట్ మేము వచ్చేమో నా ప్రాణం వస్తుందా మా నాన్నకి అంటారు కొంతమంది అయ్యా మీ నాయన చచ్చిపోయినాడు మీ అమ్మ చచ్చిపోయింది రండి అంటే మేము వస్తే గాను మా అమ్మకి ప్రాణం వస్తుందా మేము వస్తే గానీ ఏమన్నా మా నాన్న ప్రాణంతో రాలేడు కదా అందుకని డబ్బు కట్టేస్తాము మీరే ఉంటే ఇంత అంటారు ఆ రోజు మీరు ఎంత డబ్బు ఇస్తే దాన్ని బట్టి మేము ప్లాన్ చేస్తాం ఏమైనా నెలకి నలభై వేలు షూట్ లో బుక్ చేసినాను సార్ దగ్గర ఉండిపో నాకు ఫ్లైట్ టైం అయితే పోయి వస్తాయినప్పి ఉన్నప్పుడు చిన్నప్పుడు చదివిచ్చింది దానికి ఇప్పుడు నీ కోసమే కదా నా నీ కోసమే నేను నేను చేస్తానని అంత అంత పాలేసుకుంది చూడలేకుండా లేపు కరెక్టే కరెక్టే లేదన్నా నేను நீ அர்திச்சி போத அமெரிக்கா நீ கோடல் பட்டிச்சுக்கோதுல ஏதோ நலவை வேல ரூபாய் நெலக பம்பிஸா கதா ஹாப்பி ஓண்டு நியூட மாட் அனுப்பி பாத்து ஓ அந்த மாட்டா அந்த மாட்ட அனது நே టైం అవుతుంది ఫ్లైట్ కి వెళ్ళిపోతాను నేను ఏమనుకో బా సార్ బాగా చూసుకోండి ఉండు ఉండునైనా పెద్ద ఏం బాధపడదు లేదు మీరుందంటేనే బాలు ఓల్డ్ ఏజ్ హోమ్ అనేది ఫేమస్ ఇండియాలో ఏం వరి కావద్దు సరేనా ఏం వరి కావద్దు కానీ పెద్దైనా మీ అబ్బాయి కూడా అమెరికాలో ఉన్నాడు కదా బాగా చదివిచ్చినావు ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు అనంతపురం రాష్ట్రంలోనే పెట్టాం బాబుని అవునా అంటే కేవలం ఒకటో తరగతి పాపం అప్పుడు ఒక ఐదు సంవత్సరాలు ఉంటాయి అంతే కదా ఐదు సంవత్సరాలు నువ్వు ఆ పిల్లవాడిని ఒకటో తరగతి అంటే ఐదు సంవత్సరాల పిల్లలు హాస్టల్లేక వేసినప్పుడు మీ అబ్బాయి కూడా మీ కొడుకు కూడా నేను ఇంత చేతులు పట్టుకోని బ్రతిమాల పోయింటాడు ఓసారి గుర్తు చేసుకో మీ అబ్బాయిని హాస్టల్లే వదిలే ఆ పసి కందమ్మా నానా నేను హాస్టల్లో వేయద్దు నేను ఇంట్లో ఉండి చదువుకుంటాను ఊర్లో ఉండి చదువుకుంటానని ఎంత బ్రతిమాల పోయి ఉంటాడు ఆ రోజు నువ్వేమన్నా అనింటా మీ కొడుకుతో నా కోసం కాదురా నీ కోసం నీ భవిష్యత్తు కోసం నేను హాస్టల్లో వేసిండేదని నువ్వు ఎన్నో నీతులు చెప్పింటావా లేదా పోనీ వన్ టూ ఫిఫ్త్ పెట్టినావు మళ్ళీ ఏం చేసినా ఆరు నుంచి పది వరకు విజయవాడ హాస్టల్లో పెట్టావు ఆడవాడు పాపం ఎంతో కుమిలిపోయి ఉంటాడు కదా పిల్లవాడు హాస్టల్లో అమ్మ గుర్తు నాన్న గుర్తొచ్చి ఉంటాడు ఆ రోజు ప్రతిమలు వింటాడు నన్ను ఇక్కడ పెట్టొద్దు నాన్న హాస్టల్లో ఊరికి పిలుసుకొని పోనీ ఎంతో ప్రతిమలు వింటాడు ఆ రోజు ఏమని వింటావు నాయన నీ కోసమే నీ భవిష్యత్తు కోసమే మా కోసం కాదు మీ అమ్మ కోసం కాదు అని చెప్పింటావా లేదా మళ్ళా నువ్వు ఇంటర్మీడియట్ ఆడేసి ఎప్పుడు చదివించినా హైదరాబాద్ హాస్టల్లో పెట్టాము ఆడ ఆఫ్ ఇయర్స్ ఎంత కుమిలిపోయింటాడు ఆ పిల్లవాడు మళ్ళీ బీటెక్ ఎక్కడ చదివించారు మీరు బెంగళూరులో నాలుగు సంవత్సరాలు చదివించారు అంటే మొత్తం అబ్బాయి ఐదో తర్వాత నుంచి చదువు అయిపోయేంత వరకు మీతో గడిపించేది లేదు ఎంత కుమిలి కుమిలి పోయింటారు తర్వాత ఏదో చెన్నైలో ఉద్యోగం వచ్చిందంటే మళ్ళీ అమెరికా ఏదో కంపెనీలో వచ్చింది అమెరికాకి వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయినారు ఈ రోజు మీ అబ్బాయి వచ్చాడు ఓల్డ్ ఏజ్ హోమ్ లో జాయిన్ చేసినాడు నిన్నే ఎందుకంటే ఒంటరిగా ఉంటామని నువ్వు అబ్బాయి నీ చేతులు పట్టుకొని నువ్వే వస్తావు నేను చూడకుండా ఉండలే నన్ను ఓల్డ్ ఏజ్ హోమ్లేక వేస్తా ఉంటే పది మళ్ళీ ఒక నలభై సంవత్సరాల క్రితమో యాభై సంవత్సరాల క్రితం ఓటో తరగతి ఓటో తరగతి హాస్టల్లోకి వేసే నీ కొడుకు నీ కంటే వంద రెట్లు బాధపడి ఉంటారు నువ్వు ఆ రోజు అర్థం చేసుకున్నావా మీలాంటి తల్లిదండ్రులు అంతా మా ఓల్డేజ్ హోమ్లో ఎవరు ఉండేది తెలిసినా ఫస్ట్ క్లాస్లో పిల్లలంతా హాస్టల్లోకి వేసి వాళ్ళ మకాలు తుడుకోకుండా వాడు మా వాడు ఆస్ట్రేలియాలో కదా వాళ్ళు అమెరికాలో కోర్టు కోట్లు సంపాదించాలనే వాళ్ళు మొత్తం మా అంత వాళ్ళే ఉన్నారు అంత కోర్ట్ ఆస్ట్రేలియాలో కొంతమంది అమెరికాలో కొంతమంది న్యూజిలాండ్లో కొంతమంది ఎక్కడ విదేశాల్లో ఉండేవాళ్ళే మొత్తం మా ఓల్డేజ్ అంత ఓల్డేజ్ ఏజ్ పెట్టినది ఇలాంటి పాల కోసం అదే నువ్వు ఏదన్నా లోకల్లో ఊర్లో స్కూల్ ఉంటుంది కదా స్కూల్లో వేసి ఇంట్లో అన్నం తిని ఇంటికి వచ్చి అమ్మా నా అంతా కదా అవన్నీ మీరు చేయలే ఈ రోజు మళ్ళీ ఓల్డ్ ఏజ్ హోమ్ లో ఎంత ఎంత బాధపడితే వస్తుంది నీ కంటిలో నేను దుంపుతుండే చూస్తే నాకే బాధ అవుతుంది కానీ ఆ పిల్లల్ని హాస్టల్ లెక్క వాళ్ళు మాత్రం మీరేం ఆలోచన చేయరు కదా అప్పటి ఏం చేసేది లేదు మార్పు రావాలా సొసైటీలో మార్పు రావాలా ఇట్లే ఉంటే ఇంత అంత చూడు అంత ఓల్డ్ ఏజ్ హోమ్ లో కుక్క పొత్తుకు బతకాల్సింది అంత డబ్బు కోసమే కదా అమెరికా ఆస్ట్రేలియా హాస్టల్లో ఏంటి పెట్టి చదివిస్తాడు కేవలం బీటెక్ లు ఎం లు అన్ని అయిపోయి అమెరికా అయిపోయి ఆస్ట్రేలియా అయిపోయి డాలర్లు సంపాదిస్తారని అకృత్య పడే కదా ఈ రోజు టాబ్లెట్ ఇచ్చేకెవరూ లేరు హాస్పిటల్లో జాయిన్ చేసే లేరు మొత్తం దినిపించే వాళ్ళు లేరు ప్రేమగా మాట్లాడే వాళ్ళు లేరు ఇట్లాంటి ఓల్డ్ ఏజ్ హోమ్ లేదు దత్తి అవునా కదా టైం అయితే టిఫిన్ టైం అయితే అదే